తెలుగు రాష్ట్రాల్లో భానుడి ప్రతాపం కొనసాగుతోంది. విపరీతమైన ఉక్కపోత, చెమటతో ఇప్పటి నుంచే జనాలు బెంబేలెత్తిపోతున్నారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎండ వేడిమి తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇంట్లోంచి బయటికి రావద్దంటున్నారు వైద్యులు. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రస్తుత పరిస్థితిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఉదయం 9 గంటలు కాకముందే భానుడి ప్రతాపం కొనసాగుతూ ఉంది. గడిచిన 5 రోజుల నుంచి చూస్తే మాత్రం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ముఖ్యంగా గడిచిన 24 గంటల్లో అయితే ఏకంగా 43.4 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు కూడా వెల్లడించడం జరిగింది. ఇక నిన్నటి ఉష్ణోగ్రతలు చూస్తే మాత్రం రాష్ట్రంలోనే రెండో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఇక ముఖ్యంగా వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి కానాయిపల్లి, అలాగే జోగులాంబ జిల్లాలో ఉన్నటువంటి వడ్డేపల్లి ప్రాంతాల్లో ఈ 43.4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక మరోవైపు గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ఈ భానుడి బగబగలు కొనసాగుతూ ఉన్నాయి. ఉదయం 11 దాటిందంటే చాలు, ఆ తర్వాత ఎవరు కూడా బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఎండల వేడిమికి ఈ ప్రజలంతా కూడా ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి సందర్భం కనపడుతూ ఉంది. ముఖ్యంగా 12 గంటలు దాటిన తర్వాత అయితే పనులను కూడా సాయంత్రానికి వాయిదా వేసుకుంటున్నటువంటి సందర్భం కనపడుతోంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ ఎండల వేడిమి అనేది కొనసాగుతుంది. మధ్యాహ్నం వడగాల్పులు కూడా వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తంగా చూస్తే మాత్రం ఇటు ప్రజలకు సంబంధించి కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పలు సూచనలు, సలహాలు కూడా చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం పూట ఆ పిల్లలు కావచ్చు, వృద్ధులు కానీ ఎవరు కూడా బయటికి రావద్దు, ఎవరైనా అత్యవసర పనులుంటే తప్ప బయటికి రావాలి. అది కూడా వీలైనంత ఎక్కువగా నీరు సేవించాలన్నటువంటి అంశాలను కూడా చెప్తా ఉన్నారు. అలాగే జ్యూసులు కూడా సేవించాలి, ముఖ్యంగా టీలు, వేడి పదార్థాలకు దూరంగా ఉండాలన్నటువంటి అంశాలను కూడా చెప్తున్నటువంటి సందర్భం అయితే కనపడుతుంది. అయితే రానున్న 2-3 రోజుల పాటు కూడా ఈ ఉష్ణోగ్రతలు ఇలాగే నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా అయితే చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.